Hello friends, welcome to my channel Prashna Javabu. అందరూ నా వీడియోస్ చూస్తున్నారని అనుకుంటున్నాను, కానీ చూసిన వారు చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈరోజు అసలు మనము ఒక విషయం గురించి తెలుసుకుందాం. నాకు కూడా ఈ విషయం చాలా కొత్తగా అనిపించింది. ఏంటంటే, మహాభారత యుద్ధం కుక్కతో మొదలైందని చాలామంది నాతో అంటున్నారు. అలాగే చాలా చోట్ల ఇంటర్నెట్లో నేను చూస్తున్నాను. అసలు మహాభారతంలో శునకాల ప్రస్తావన ఎందుకు వచ్చింది, అసలు ఏంటి అనేది ఒకసారి మనం చూద్దాం. మహాభారత కథా ప్రారంభంలో అక్షరార్చన జరుగుతుందన్నమాట. అప్పుడు ప్రతిహత శత్రు విక్రముడు, పాండవ వంశ వివర్ధనుడు, వ్రతదీక్షాపరుడు, పాప విదూరుడు, అనేక యాగాలు చేసి కీర్తి సంపాదించిన వాడు, అపరాజితుడు, బుద్ధి కుశలుడు, పరీక్ష మహారాజు కుమారుడు, రాజ్యపాలుడైన జనమజేయుడు ప్రజా సంక్షేమం కోరి దీర్ఘకాలిక యజ్ఞం చేస్తున్న రోజులన్నమాట అవి. అయితే అప్పుడు ఆ యజ్ఞ ప్రదేశానికి సారమేయుడనే మగ కుక్కపిల్ల వచ్చి క్రీడిస్తుంటుంది. సారమేయుడు సరమ అనే దేవతల కుక్కకు కొడుకు అన్నమాట. ఆ కుక్కను జనమజేయుని తమ్ముళ్ళైన శృతసేనుడు, భీమసేనుడు, ఉగ్రసేనుడు కోపంతో చావగొడతారన్నమాట. ఆ కుక్కపిల్ల ఏడుస్తూ వెళ్ళి తన తల్లికి జరిగిన సంగతి వివరిస్తుంది. తల్లి సరమ కోపంతో రాజు జనమజేయుని వద్దకు వెళ్ళి ఇలా అంటుందన్నమాట. రాజా, జ్ఞానశూన్యులైన నీ తమ్ములు దయావిహీనులై చిన్నవాడనే ఆలోచన లేకుండా ఏ నేరము చేయకైనా నా కుమారుణ్ణి పట్టుకొని కోపంతో హింసించారు. ఎవరైతే ఇది యుక్తము ఇది యుక్తము కాదు అనే భావన లేకుండా బీదవారికి, నిస్సహాయులకు, మంచివారికి అపకారం తలపెడతారో అట్టి నీతి రైతులకు అకారణంగా ఆపదలు సంభవిస్తూనే ఉంటాయి అని చెప్తుందన్నమాట. ఈ మాట చెప్పి సరమ అదృశ్యమైపోతుంది. ఆ పలుకులు అలా పలికి కుక్క అకస్మాత్తుగా అదృశ్యం కావడము జనమజేయునికి చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది. కొన్నాళ్ళకి తన యాగాన్ని పూర్తి చేసి హస్తినాపురానికి వెళ్ళిన జనమజేయుడు అక్కడ కొంతకాలం సుఖంగా కాలాన్ని గడిపేస్తాడు. అకారణంగా ఆపదలు కలుగుతాయి అంటూ సరమ చెప్పిన మాటలే అతని మనసులో మళ్ళీ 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 వినిపిస్తూ ఉంటాయన్నమాట. ఆ పలుకులకు ఉపశాంతి చేసే నిమిత్తం మంచి పౌరోహితుణ్ణి వెతుకుదామని అలా గాలిస్తూ అలా తిరుగుతూ తిరుగుతూ అనేక ముని ఆశ్రమాల చుట్టూ తిరిగి చివరకు ఒక మునిపల్లెను, అంటే ఒక చిన్న పల్లెటూరిని దర్శించి దానిలో శ్రుతశ్రవసుడు అనే ఒక గొప్ప మునిని కలుసుకుంటాడు జనమజేయుడు. అప్పుడు జనమజేయుడు ఆ మునివర్యునితో ఏమంటాడంటే, మునివర్య, నాకు మీ కుమారుడైన సోమశ్రవుణ్ణి పురోహితునిగా ప్రసాదించండి అని అభ్యర్థిస్తాడు. ముని అంగీకారంతో సోమశ్రవుణ్ణి తన పురోహితునిగా నియమించుకుని అతనిచే పలు విధాల యాగాలను ఆచరించి ఉపశాంతిని పొంది రాజ్యం పాలిస్తాడు. ఒక కుక్క పిల్లను రాజు జనమజేయునికి, ఆ కుక్కకు తల్లి అయిన సరమ చేసే ప్రబోధాన్ని భారత కథా ప్రారంభంలోనే ప్రవేశపెట్టిన ఉదంతం అన్నమాట ఇది. అయితే భారత కథాంతంలో సైతం ఒక శునకం మనకు కనిపిస్తూ ఉంటుంది. మహాప్రస్థాన ఘట్టంలో పాండవులు మహాప్రస్థాన ఘట్టానికి బయలుదేరినప్పుడు ఆ వెంబడి వస్తామని బయలుదేరిన బంధుమిత్రులను, పురోహితులను, సామాన్య ప్రజానికాన్ని ధర్మరాజు చెప్పవలసిన మాటలు చెప్పి ఆగవలసిందిగా కోరుకుంటాడు. మీరెవరూ రావద్దని అడుగుతారనమాట. ధర్మరాజు అతని సోదరుడు ద్రౌపదితో పాటు ఒక కుక్క కూడా వారి వెంట నడుస్తుంది. పాండవులు హిమాలయాలను అధిరోహించి యోగాశక్తితో ఎట్టి అలసట లేకుండా మేరు పర్వతం చేరుకుంటారు. ఆ పర్వత ప్రాంతంలో ద్రౌపది తన యోగశక్తి నశించి కళ్ళు తిరిగి కింద పడిపోతుందన్నమాట. అర్జునుని పట్ల ఆమె గల పక్షపాతమే ఆమె దేహం చాలించడానికి కారణమని ధర్మరాజు తన సోదరులకు వివరిస్తాడు. ఇక తక్కిన వారు కొంత దూరం సాగగానే సహదేవుడు పడిపోతాడు. విజ్ఞాన గర్వమే సహదేవుని మరణానికి కారణమని ధర్మజుడు పేర్కొంటాడు. మరికొంత దూరం వెళ్ళిన తర్వాత నకులుడు కూడా పడిపోతాడు. తాను అపురూప సుందరుడనే అహంకారం వల్లనే నకులుని నిర్యాణానికి కారణమని ధర్మరాజు చెప్తాడు. ఇక ధర్మరాజు భీమార్జునులకు ఈ విషయాలన్నీ చెబుతూ వెళ్తున్నప్పుడు మరికొంత దూరం వెళ్ళిన తర్వాత అర్జునుడు సైతం కింద పడిపోతాడు. తాను లోకోత్తర వీరుడని నమ్మే అర్జునుని ఆత్మస్థుతి, ఇతరులను చులకన చేసే బలహీనతలే పార్థుని పతన హేతులని ధర్మరాజు భీమసేనునికి తెలియజేస్తాడనమాట. అప్పుడే వృకోదరుడు కూడా తూలి పడబోతూ తన బలహీనతలు ఎలాంటివి అని అన్నను అడుగుతాడు. అప్పుడు ధర్మరాజు, భీమసేన, అతిగా భుజించడం, భుజ బల గర్వమే నీ బలహీనతలు అంటూ తన వెంట సారమేయం మాత్రమే రాగా ధర్మరాజు ఒక్కడే ముందుకు సాగుతాడు. అంటే ఇక్కడ సారమేయం అనేది ఒక కుక్క. సో ఇలా మహాభారత యుద్ధంలో శునకం ప్రస్తావన వచ్చింది. ఆ శునక పాండవులు హిమాలయాన్ని అధిరోహించినప్పుడు వీళ్ళందరూ పడిపోయినప్పుడు ధర్మరాజుకు తోడుగా ఉన్నది ఒక్కరే, అది మానవుడు కాదు, శునకమైన సారమేయం. సో ఈ విధంగా మహాభారత యుద్ధంలో కుక్కతోనే మహాభారతం ప్రారంభమైంది అనడానికి ఇదొక పురాణ ఇతిహాస గాథ మాత్రమే. దీన్ని ఎవరు ఎక్కడ ఇది కరెక్ట్ అని ప్రస్తావించిన దాఖలాలు ఉన్నాయో లేదో నాకైతే తెలియదు. ఒకవేళ అలా ఏమైనా ఉన్నట్లయితే మీరు కామెంట్ చేసి చెప్పవచ్చు. ఇది నా పరిజ్ఞానం మేరకు, నాకు ఇంటర్నెట్లో దొరికిన సమాచారం మేరకు నేను మీకు చెప్తున్నాను, తెలియజేస్తున్నాను. వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేయండి. Thank you.